Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము ముప్పై రెండవ కీర్తన ఐదవ వచనము. నా దోషము కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములను ఒప్పుకొందుననుకొంటిని, నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవుడు సహజముగా పాప స్వభావము కలిగినటువంటి వాడు. దేవునిని సొంత రక్షకునిగా అంగీకరించి ప్రభు యొక్క రక్షణ పొందుకొని ప్రభు యొక్క ఆత్మలో నడుస్తున్నటువంటి వారు కొన్ని సమయములలో పాపము ఆలోచన, ప్రవర్తన, శారీరకముగా మానసికముగా ఏదైనా చేసే అవకాశము ఉండొచ్చు, పరిస్థితులు ఆ విధంగా రావచ్చు. అయితే ఆ పాపమును కప్పుకునేటువంటి చెడ్డ అలవాటు చాలామందికి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఎప్పుడైతే అది పాపము అని తెలిసి ఒప్పుకోకుండా ఉంటావో అది మహాఘోర పాపం అయిపోతుంది. ఇంకా భక్తుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, తన పాపాన్ని కప్పుకోలేదంట, ఒప్పుకొని ప్రభువుని బ్రతిమాలుకొని పశ్చాత్తాపపడి తిరిగి పాపము జోలికి వెళ్లకుండా, దోషములు తనకు అంటకుండా పరిశుద్ధుడిగా బ్రతికారు ఆది భక్తులు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు పాపము చేసేమో అనేటువంటి భయము లేకుండా బ్రతుకుతూ ఉన్నారు, పశ్చాత్తాపం లేకుండా బ్రతుకుతూ ఉన్నారు, ఒప్పుకొని విడిచిపెట్టకుండా బ్రతుకుతూ ఉన్నారు. జాగ్రత్త, దేవుని ఉగ్రత వారి మీద నిలిచే ఉంటుంది. అయితే ఎవరిని దేవుడు ప్రేమిస్తాడు అని అంటే పాపమును కప్పుకొనక ఒప్పుకొని విడిచిపెట్టిన వారిని, దోషము అంటకుండా, మాలిన్యమి లోక మాలిన్యం అంటకుండా జాగ్రత్తగా తన మనస్సును తన శరీరమును కాపాడుకుంటూ ఉంటారు చూసారా, వారిని బట్టి దేవుడు సంతోషిస్తూ ఉంటారు, వారిని బహుగా ఆశీర్వదిస్తూ ఉంటారు, వారిని గొప్పగా ఆత్మఫలములతో దీవిస్తూ ఉంటారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడిస్తున్న ఇక్కడ వాగ్దానం ఏంటో తెలుసా? నీ పాపములన్నీ కూడా పరిహరించి ఉన్నాను నేను.
నువ్వు దాచిపెట్టుకోకు. మనుషుల ఎదుట కూడా అందరితో చెప్పుకున్నా కూడా ప్రాబ్లమే. ప్రియ దేవుని బిడ్డ, నీకు నమ్మకమైన సేవకుడు ఉంటే సేవకునితో చెప్పుకో. వాటికంటే ముందుగా దేవునితో చెప్పుకొని వాటిని ప్రాయశ్చిత్తం పొంది వాటిని విడిచిపెట్టు. మరలా దోషాన్ని అంటించుకోకు, మరలా పాపము జోలికి వెళ్ళకు, మరలా పాపులతో కలవకు, పాపులతో సహవాసం చెయ్యకు. జాగ్రత్త కలిగి నీవు జీవించినట్లయితే దేవుడు నీ పాపములన్నీ కూడా పరిహరించి ఉన్నాడు. ఆశీర్వదిస్తాను అని, స్వస్థపరుస్తాను అని, బలపరుస్తాను అని, నిత్యరాజ్యాన్ని నేను మీకు ఇస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప వాగ్దానాన్ని పొందుకోవడానికి అహంకారం, గర్వము ఒకవేళ అడ్డొస్తున్నాయేమో, పాపాన్ని కప్పుకుంటున్నావేమో, జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ. దేవుడిచ్చే మంచి అవకాశం ఇది. దేవుడిచ్చే గొప్ప మంచి అవకాశం ప్రియ దేవుని బిడ్డలారా. ఈ అవకాశాన్ని కోల్పోవద్దు. ఈ అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకుండా ఏదైనా ఏదైనా మీకు పాపం అని తెలిస్తే దాన్ని ఒప్పుకోండి ప్రభు సన్నిధిలో. ప్రభు దగ్గర మోకరించి ఒప్పుకొని విడిచిపెట్టండి దాన్ని. తిరిగి దాని జోలికి వెళ్ళొద్దు. దోషాన్ని మరల శరీరానికి, మన ఆత్మకి అంటుకోకుండా జాగ్రత్త పడితే మీ పాపములన్నీ కూడా ఆయన పరిహరించి ఉన్నాడు, ఆశీర్వదిస్తాడు ఆయన. ఎందుకంటే పాపం పట్టుకుంటుంది ప్రియ దేవుని బిడ్డ. పాప పుణ్య ఫలితాలే మనం తర్వాత నిత్య జీవమా నరకం అనేది డిసైడ్ చేయబడుతుంది. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ, వాటిని విడిచిపెట్టు, ఒప్పుకో ప్రభు సన్నిధిలో. అహంకారమా, గర్వమా, వ్యభిచారమా, త్రాగుడా, జూదమా, దొంగతనాల ఏది ఉన్నాయో నువ్వు అవన్నింటినీ కూడా ఏది చేస్తే అది ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే నీ పాపాన్ని ఆయన పరిహరించి ఉన్నాడు. ఇదిగో అనుమానంతో ఉన్నావా, కోపంతో ఉన్నావా, ప్రభు కంటే గొప్పగా ఊహించుకుంటూ ఉన్నావా, సేవకుల కంటే గొప్పగా ఊహించుకుంటూ ఉన్నావా, నిన్ను నువ్వు హెచ్చించుకుంటూ ఉన్నావా, ఇవన్నీ కూడా పాపంతో సమానమే. వాటన్నిటినీ కూడా విడిచిపెట్టి ప్రభు యొక్క కృపలో దీనుడుగా ప్రభు యొక్క కృపలో నువ్వు జీవించు. ఆయన ఆశీర్వదించే దేవుడు, బలపరిచే దేవుడు. దేవుడి లేఖనమును మీకు మంచి జ్ఞానమును, పశ్చాత్తాపమును, ఒప్పుగోలుతనమును దయచేయనట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డల జీవితంలో ఏదైనా నాయన పాప దోషములుంటే నాయన, అయ్యా అయ్యా ఇదిగో తండ్రి ఒప్పుకుంటూ ఉన్నాం ప్రభువా, మీరే సహాయము చేయండి అయ్యా. బిడ్డలను స్వస్థపరచండి, బిడ్డలను క్షమించండి, బిడ్డలను బాగు చేయండి, బిడ్డలను అభివృద్ధిపరచండి. మీరే నాయన తిరిగి కట్టమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. అయ్యా పశ్చాత్తాపడుతూ ఉన్నాం ప్రభువా, మీరే కృపను చూపండి నాయన. అయ్యా మీరే మీ బిడ్డల పాపములన్నీ దోషములన్నీ పరిహరించి ఆశీర్వదించి బలపరచమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసినటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని, పరిశుద్ధపరచమని నజరేయుడైన యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు నామమున, యేసయ్య నామమున వందనములు, శుభములు తెలియపరుస్తున్నాం. మా మన ఛానల్ని అనేక మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయలేకపోతూ ఉన్నారు. పాపం తెలియకో ఏమో మరి. అక్కడ కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, పాస్టర్ వేణు జెకర్యా అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు దానివల్ల ఖర్చు అయ్యేది ఏమీ లేదు. సో మన దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి వాగ్దానాలను ప్రతిదినము మీరు చూస్తూ అనేకులకు షేర్ చేయండి. ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులుగా, పార్ట్నర్స్గా ఉండాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే మన పరిచర్యకు మీకు శక్తి ఉంటే సహకరించండి, లేదా ప్రార్థన చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి పరిచర్య చేస్తూ ఉన్నాం. పరిచర్య విస్తరించులాగున, పరిచర్య కొరతలు తీర్చబడినట్లుగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. Praise the Lord. God bless you all.